Welcome to Rajaneethi. Supreme court న్యాయమూర్తి JusticeBelaTrivedi గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ పరిచయం. ఎందుకంటే సంవత్సరంన్నర క్రితం చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ కేసు విచారణ బేలా త్రివేది బెంచ్ మీదకే వచ్చింది. ఈ కేసులో బెయిల్ గురించి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వేసిన క్వాష్ పిటిషన్ గురించి కూడా ఈ బెంచ్ విచారణ జరిపింది. బేలా త్రివేది గారు గుజరాత్ రాష్ట్రం నుంచి సుప్రీంకోర్టుకి జడ్జిగా వచ్చారు. సీనియారిటీలో ఆరో స్థానంలో ఉన్నా కూడా జడ్జిగా ప్రమోట్ అయ్యారు. కాకపోతే జూన్ ఆరు నాటికి వేరే ఒక ప్రైవేట్ కార్యక్రమం, ఇంట్లో ఫంక్షన్ ఏదో ఉండటం మూలంగా బయటకు వెళ్తున్న సందర్భంలో మే పదహారో తారీఖునే రిటైర్మెంట్ ఫంక్షన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అయితే కోర్టులో ఏర్పాటు చేసే రిటైర్మెంట్ ఫంక్షనే కాకుండా సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ కూడా రిటైర్ అయ్యే న్యాయమూర్తులకు వీడ్కోలు సభ ఒకటి పెడుతుంది, సెండ్ ఆఫ్ సెలబ్రేషన్ అన్నమాట. ఇది ఆనవాయితీ. భారతదేశంలో సుప్రీంకోర్టు ఏర్పాటైన దగ్గర నుంచి జరుగుతున్న ఆనవాయితీ. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ వాళ్ళు రిటైర్ అయిన ప్రతి న్యాయమూర్తికి కూడా సెండ్ ఆఫ్ ఇస్తారు. అయితే బే JusticeBelaTrivedi గారికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ కానీ సుప్రీం ఏఓఆర్ అసోసియేషన్ కానీ ముందుకు రాలేదు. చరిత్రలో ఎన్నడూ ఇలా జరగలేదు. ఒక న్యాయమూర్తికి సెండ్ ఆఫ్ ఇవ్వం అని చెప్పడం అనేది ఎప్పుడు జరగలా. ఇది బేలా త్రివేది గారి విషయంలోనే జరిగింది. దీని మీద Bar Council of India Supreme Court Bar Association president Kapil Sibal గారికి ఒక లేఖ రాసింది. న్యాయమూర్తికి వీడ్కోలు నిరాకరించడం మూలంగా మన సంస్థాగత విలువల గురించి ప్రశ్నలు, సందేహాలు వస్తాయి, కాబట్టి మీరు ఆ వీడ్కోలు సభ నిర్వహించండి అని Bar Council of India Kapil Sibal గారికి లేఖ రాసింది. అలాగే ఆమెకు గౌరవాన్ని నిరాకరించడం తగదు, దయచేసి మీ నిర్ణయాన్ని పునఃసమీక్షించండి అని కోరింది. అయితే సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ తీసుకున్న నిర్ణయాన్ని Supreme Court chief justice Justice Gavai గారు కూడా విమర్శించారు. ఇది కరెక్ట్ కాదు, అసోసియేషన్ ఇలాంటి వైఖరి తీసుకోవడం కరెక్ట్ కాదని వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ ఎందుకు ఈ నిర్ణయం తీసుకుందనే దాని మీద చర్చ జరుగుతూ ఉంది. న్యాయవాదుల విషయంలో JusticeBelaTrivedi సహాయ నిరాకరణ వైఖరితో ఉన్నారు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారన్న ప్రచారం న్యాయవాద వర్గాల్లో జరుగుతూ ఉంది. ఇటీవల కొన్ని కేసుల్లో JusticeBelaTrivedi ఇచ్చిన ఉత్తర్వుల మీద న్యాయవాదులు ఆగ్రహంగా ఉన్నారు. ఫోర్జరీ చేసిన వకల్తానామాతో సుప్రీంకోర్టులో ఫేక్ పిటిషన్ వేసిన లాయర్ల మీద JusticeBelaTrivedi సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించారు. ఈ అంశంలో బార్ కౌన్సిల్ లీడర్ల అభ్యర్థనను కూడా బేలా త్రివేది పరిగణలోకి తీసుకోలేదు, తోసిపుచ్చారు. దాంతో లాయర్లంతా కూడా ఆగ్రహంగా ఉన్నారని బార్ కౌన్సిల్లో జరుగుతున్న ప్రచారం.
ఆ నేపథ్యంలోనే వీడ్కోలు సభ నిర్వహించమని చెప్పేశారు. అయితే ఇక్కడ ఏంటంటే బేలా త్రివేది గారు సీనియారిటీలో ఆరో స్థానంలో ఉన్న సుప్రీంకోర్టుకు వచ్చారు. సుప్రీంకోర్టుకు వచ్చిన తర్వాత కూడా రాజకీయ పరమైన కేసులు, ప్రాధాన్యత కలిగిన కేసులు JusticeBelaTrivedi బెంచ్కే వచ్చేవి. దీని మీద విమర్శలు వచ్చినాయి. కొంతమంది న్యాయ కోవిదులు సుప్రీంకోర్టు అప్పటి సీజేకి లేఖలు కూడా రాశారు, ఇదేంటి ఇలా చేస్తున్నారని. అంటే సుప్రీంకోర్టు గౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి దాన్ని న్యాయ కోవిదులు ప్రశ్నించారు, రిటైర్డ్ న్యాయమూర్తులు కూడా ప్రశ్నించారు. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి కేసు కూడా చాలా ఇంపార్టెంట్ కేసు. ఆ రోజున మరొక ఐదారు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఆ టైంలో ఆయన మీద కేసు పెట్టడం, ఆ కేసు మీద హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్ళటం, స్కిల్ డెవలప్మెంట్ కేసులో తన మీద పెట్టిన కేసు అక్రమం, సరైన పద్ధతులు పాటించలేదు, కన్సర్న్డ్ అథారిటీ పర్మిషన్ లేకుండా సెక్షన్ సెవెంటీన్ ఏని తుంగలో దొక్కి తన మీద కేసు నమోదు చేశారు కాబట్టి తన మీద క్రిమినల్ చర్యలు రద్దు చేయాలి, కేసును క్వాష్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు క్వాష్ పిటిషన్ వేశారు. ఈ క్వాష్ పిటిషన్ని JusticeBelaTrivedi, జస్టిస్ అనిరుద్ధ బోసులతో కూడిన ధర్మాసనం విచారించింది. అయితే ఇద్దరు సభ్యుల ధర్మాసనం భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేశారు దీని మీద. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. అక్టోబర్ పదిహేడున దీని మీద తీర్పు రాశారు ఇద్దరు న్యాయమూర్తులు. కానీ దాన్ని రిజర్వ్లో పెట్టారు, తీర్పుని వెలువరించలా. ఆ తర్వాత మూడు నెలలకు తీర్పు వెలువరించారు. మూడు నెలల పాటు తీర్పుని రిజర్వ్ చేయటం మీద కూడా, అందులో చంద్రబాబు నాయుడు లాంటి ఒక ప్రముఖ వ్యక్తికి సంబంధించిన తీర్పుని రిజర్వ్ చేయటం మీద కూడా విమర్శలు వచ్చినాయి. ఆ తీర్పులో ఇద్దరు న్యాయమూర్తులు ఒకరి అభిప్రాయంతో ఒకరు విభేదించారు. జస్టిస్ అనిరుద్ధ బోస్ గారు తన తీర్పులో చంద్రబాబు నాయుడు వాదన సమంజసమే, పోలీసులు అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసేటప్పుడు సెవెంటీన్ ఏ కింద సంబంధిత అథారిటీ అనుమతి తీసుకున్నాకనే అరెస్ట్ చేయాలి, అలా తీసుకోకుండా చేశారు కాబట్టి ఈయన అరెస్ట్ అక్రమం అని ఆయన తీర్పు చెప్పాడు. ఈ కేసుని క్వాష్ చేయొచ్చు అని చెప్పారు. అయితే ఐపీసీ కింద చర్యలు కొనసాగించవచ్చు అని పేర్కొన్నారు ఆయన. కానీ JusticeBelaTrivedi మాత్రం ఎలాంటి అనుమతి అవసరం లేదు, సెవెంటీన్ ఏ నిజాయితీ పరులైన ప్రభుత్వ సేవకులను రక్షించడానికే కానీ నిజాయితీ లేని ప్రభుత్వ సేవకులను రక్షించడానికి కాదు అని తీర్పు చెప్పారు. సో చంద్రబాబు నాయుడు గారికి ఈ సెవెంటీన్ ఏ వర్తించదు అని తీర్పు చెప్పారు. ఇద్దరు భిన్నమైన తీర్పులు చెప్పడంతో ఆ కేసుని సీజే గారి బెంచ్కి రిఫర్ చేశారు. సో ఇలాంటి చాలా అంటే వివాదాస్పదమైన రాజకీయపరమైన కేసులన్నీ కూడా ఎక్కువ JusticeBelaTrivedi గారి బెంచ్కి వచ్చేవి. బేలా త్రివేది గారు ఇప్పుడు రిటైర్ అయ్యాక సుప్రీంకోర్టు న్యాయవాదుల సంఘం వాళ్ళు వీడ్కోలు ఇవ్వడానికి కూడా నిరాకరించారు.
Like, share and subscribe to Rajaneethi channel.